జ్ఞాన్వాపి మసీదు ప్రాంగణంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహించిన జీపీఆర్ సర్వే రిపోర్ట్లో అక్కడి నేలమాళిగ నుంచి అద్భుతమైన నిధి బయటపడింది. జీపీఆర్ సర్వే రిపోర్ట్ చూసి మౌలానాల్లో కలకలం మొదలైంది. ముస్లిం మొఘల్ ఆక్రమణదారులు హిందూ దేవాలయాలపై దాడి చేసిన విషయం తెలిసిందే. దేశ వారసత్వ సంపదగా పిలిచే వాటిని మొదట దోచుకున్నారు. ఆ తర్వాత విగ్రహాలను ధ్వంసం చేశారు. ఆ తర్వాత దేవాలయాలను ధ్వంసం చేశారు. అయితే Archaeological Survey of India survey రిపోర్ట్లో లభించిన కొన్ని ఆధారాలను చూశాక ఛాందసవాదులంతా షాక్కి గురయ్యారు. ఏఎస్ఐ సర్వే సమయంలో జ్ఞానవాపి ప్రాంగణంలో జీపీఆర్ సర్వే తర్వాత అసలింతకు ఏం దొరికింది? ఏఎస్ఐ నివేదిక తర్వాత కూడా ఈ ముస్లిం మౌలానాలు ఎందుకు తమ పట్టు వదలడం లేదు? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు నిజమైన సనాతన రామభక్తులైతే ఈ వీడియోని లైక్ చేయండి మరియు కమెంట్లో జై శ్రీరామ్ అని వ్రాయండి. అయోధ్యలోని రామ మందిరం గురించి ఎన్ని బ్రేకింగ్ న్యూస్లు వచ్చాయో మనకు తెలుసు. ఇక ఇక్కడ జనవరిలో రాముడి విగ్రహ ప్రతిష్టాపన కూడా జరిగింది. ఇక దేశంలో అయోధ్య అంశం తర్వాత అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న విషయం ఏమిటంటే బెనారస్లో ఉన్న జ్ఞాన్వాపి మసీదు. ఈ మసీదు గురించి ఎన్నో వార్తలు హైలైట్ అవుతూనే ఉన్నాయి. ఇది మసీదు కాదు, దేవాలయం. ముస్లిం మొఘల్ దొంగలు భారతదేశంలోని చాలా దేవాలయాలకు భూమిని దానం చేశారు. అలాగే ఇస్లాం మతాన్ని వ్యాప్తి చేసే లక్ష్యంతో ఆలయ అవశేషాలపై ఈ మసీదును నిర్మించారు. కానీ ఇప్పటికీ ఆ మట్టి లోతుల్లో, ఆ పునాదుల్లో సనాతన ధర్మం చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాతో శాస్త్రీయ సర్వే పరీక్ష తర్వాత ఆలయ రహస్యమంతా బట్టబయలైంది. జ్ఞాన్వాపి మసీదు కింద ఇలాంటి అద్భుతమైన విషయాలు చాలా కనిపించాయి. ఇవన్నీ ఒక పెద్ద దేవాలయం యొక్క అవశేషాలు అని ఎవరైనా సరే ఇట్టే చెప్పేస్తారు. జ్ఞాన్వాపి అనేది స్వచ్ఛమైన సంస్కృత పదం. ఇందులో వాపి అంటే బావి లేదా మెట్ల బావి అని కూడా అర్థం. కాబట్టి మొత్తంగా జ్ఞాన్వాపి అనే పేరు కూడా మసీదు ఉనికిపై పెద్ద ప్రశ్ననే లేవనెత్తుతోంది. జీపీఆర్ సర్వే అనంతరం జ్ఞాన్వాపి ప్రాంగణం కింద తవ్వకాలు చేపట్టగా బేస్మెంట్లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు బావులున్నట్టు తేలింది. ఇరవై ఆరు అడుగుల లోతు, ఏడు అడుగుల వెడల్పు ఉన్న బావిని గుర్తించారు సర్వే అధికారులు. మిగిలిన రెండు బావులు ఆరు అడుగులు ఉన్నట్టు గుర్తించారు. మీకు తెలుసు కదా, హిందూ మత సంప్రదాయాల ప్రకారం చాలా హిందూ దేవాలయాలలో బావులు కనిపిస్తాయి. ఆలయాల్లో బావుల్ని తవ్వించే సంస్కృతి రాజుల కాలం నుంచి అలా వస్తూనే ఉంది. ఎందుకంటే ఆ నీటిని స్వామివార్లకు జలాభిషేకానికి ఎక్కువగా ఉపయోగిస్తారు.
అయితే మసీదులో ఉన్న ఈ బావి వల్ల ఉపయోగం ఏంటి అనేది ఆలోచించాల్సిన విషయం. అయితే ఈ బావులన్నీ కూడా పాడుపడి కనిపించాయి. ఖచ్చితంగా మొఘల్ పాలన ఈ పవిత్ర బావులను పూడ్చడానికి తన వంతు ప్రయత్నం చేసింది అనే విషయాలు ఈ రిపోర్టు ద్వారా తెలుస్తున్నాయి. బావులు మాత్రమే కాదు, మసీదు కంటే ముందు ఇక్కడ ఒక పెద్ద హిందూ దేవాలయం ఉండేదని ఏఎస్ఐ విచారణ పరీక్షల్లో ఎన్నో రకాల ఆధారాలు దొరికాయి. ఏఎస్ఐ సర్వే రిపోర్టులో అసలు ఏం ఆధారాలు లభించాయి, ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. జ్ఞానవాపి సర్వే నివేదికలో మొత్తం యాభై ఐదు మంది హిందూ దేవతా విగ్రహాలు విరిగిపోయిన స్థితిలో కనిపించాయి. అంటే హిందువులు ఎంతో విశ్వాసంగా భావించే ఈ విగ్రహాలను పగలగొట్టి నేలమాళిగలో పాతిపెట్టారు అనే విషయం తెలుస్తోంది. ఈ యాభై ఐదు విగ్రహాలలో అత్యధికంగా పదిహేను శివలింగాలు లభించాయి. దీంతోపాటు విష్ణువు, కృష్ణుడు, వినాయకుడు, హనుమంతుడు, నంది విగ్రహాలు కూడా లభ్యమయ్యాయి. అంతేకాదు, రాముడు పేరు చెక్కిన ఒక శిల కూడా లభించింది. జ్ఞానవాపి సముదాయం నాలుగు వందల సంవత్సరాలుగా ముస్లింల అధీనంలో ఉంది అన్న విషయం మనందరికీ తెలుసు. కానీ దాని కింద ఉన్న మన హిందూ ఆలయాల నిక్షేపాల ఉనికికి సంబంధించిన ఆధారాలు మాత్రం ఎవ్వరూ చెరిపివేయలేకపోయారు. ఈ ఆలయ నిర్మాణం సరిగ్గా పదిహేడవ శతాబ్దంలో ఔరంగజేబు కూల్చేసిన ఆలయాల మాదిరిగానే ఉందని కోర్టులో వెల్లడైంది. ఆలయాన్ని కూల్చేశాక అందులో కొంత భాగాన్ని చిన్న చిన్న మార్పులతో తిరిగి ఆ పునాదుల మీదే మసీదును నిర్మించారు. ఇవే కాకుండా ఏఎస్ఐ నివేదికలో మొత్తం తొంభై మూడు నాణాలు లభించాయి. వాటిల్లో మూడు రకాల నాణాలున్నాయి. బ్రిటిష్ కాలం నాటి నాణాలు, అరబిక్ నాణాలు, మహారాజా మాధవరావు సింధియా హయాంలోని రాగి నాణాలు లభ్యమయ్యాయి. ఇప్పుడు ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. మసీదులో నాణాల ఉపయోగం ఏముంటుంది అని. ఒక ముస్లిం వ్యక్తి మసీదులో నాణాలు ఇవ్వడం మీరు ఎప్పుడైనా చూసారా? హిందూ దేవాలయాలలో దర్శన సమయంలో నాణాలను సమర్పించడం లేదా ఆలయ స్థలంలో నాణాలను దానం చేయడం అనేది పాత సంప్రదాయం. దీన్ని నేటికి కూడా కొంతమంది అనుసరిస్తూనే ఉన్నారు. ఇది మాత్రమే కాదు, ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా తన శాస్త్రీయ సర్వేలో రెండు సెంటీమీటర్ల పొడవు, రెండు సెంటీమీటర్ల వెడల్పు ఉన్న మరో ఆశ్చర్యకరమైన వస్తువును కూడా సేకరించింది. ఆ మెరిసే వస్తువు ఒక ఆభరణమని పేర్కొంది. దీన్ని పరీక్ష చేశాక భద్రంగా లాకర్లో ఉంచారు. ఇలా అన్ని ఆధారాలు చూసిన ముస్లింలు ఇప్పుడు ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ముప్పై సంవత్సరాల తర్వాత వారణాసిలో జిల్లా కోర్టు తీర్పు చెప్పింది. జ్ఞాన్వాపి మసీదు ప్రాంగణంలో పూజలు చేసుకోవచ్చని చెప్పడంతో హిందువులందరూ సంతోషం వ్యక్తం చేశారు.
భక్తుల రద్దీ కూడా పెరగడం ప్రారంభమైంది. జ్ఞాన్వాపికి పెరుగుతున్న రద్దీని దృష్టిలో ఉంచుకుని గట్టి భద్రతా బలగాలను మోహరించారు. హిందువుల న్యాయవాది విష్ణుశంకర్ జైన్ ఏమన్నారంటే, నేలమాళిగలో పూజ చేసుకోవచ్చంటూ గౌరవ జిల్లా కోర్టు ఆదేశించింది అన్నారు. కాశీ విశ్వనాథ్ ట్రస్ట్ బోర్డు దీనికోసం ఒక పూజారిని కూడా నియమించింది. ఆయన ఇక్కడ క్రమం తప్పకుండా పూజలు చేస్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఇక్కడ పూజలు నిలిచిపోయిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు జిల్లా కోర్టు తీర్పు ఇలా హిందువులకు అనుకూలంగా వచ్చింది. ఖచ్చితంగా హిందువులు సాధించిన గొప్ప విజయం ఇది. ఒక పిటిషన్ ప్రకారం ఎప్పుడైతే వేద మంత్రాలు పలకాలో, ఎక్కడైతే రుద్రాభిషేకం జరగాలో అక్కడ అల్లాహో అక్బర్ అనే నినాదాలు వెల్లువెత్తుతున్న సమయంలో ఈ కోర్టు తీర్పు మనకు విజయానికి తొలిమెట్టు లాంటిది. ఫైనల్గా జ్ఞానవాపి మసీదులోని వ్యాస నేలమాళిగలో పూజలు చేసుకోవచ్చని జిల్లా కోర్టు ఆదేశించింది. అయితే అలహాబాద్లోని అంజుమన్ అరేంజ్మెంట్స్ మసీదు కమిటీ దీనిని వ్యతిరేకించింది. వ్యాస నేలమాళిగలో జరుగుతున్న పూజలను నిలిపివేయాలని కోర్టులో విజ్ఞప్తి చేశారు. కానీ ఈ అప్పీలును కోర్టు పరిగణనలోకి తీసుకోలేదు. ఈ వివరాలు కావాలంటే సర్వే రిపోర్ట్ను స్టడీ చేస్తే తెలుస్తుంది. అయితే ఇక్కడ జీపీఆర్ అంటే గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ అని అర్థం. ఇది ఒక రకమైన సర్వే ప్రక్రియ. ఇది భూమి ఉపరితలం కింద ఉన్న వ్యవస్థలను గుర్తించే సాంకేతిక పద్ధతి. భూమిని తవ్వకుండా నేల స్థాయికి ఇంకా దిగువన ఉండే వాటిని చిత్రాలు తీస్తుంది ఈ ప్రక్రియ. సాధారణంగా జీపీఆర్ సర్వేలకు విద్యుదయస్కాంత రేడియో తరంగాలను యూజ్ చేస్తారు. జీపీఆర్ సర్వేలో బేస్మెంట్లోనే ఒకటి నుండి రెండు మీటర్ల లోతులో రెండు ఖాళీలు ఉన్నాయని, అవి కంకర బండరాళ్లతో కప్పబడి ఉన్నాయని తేలింది. ఇది కాకుండా జ్ఞాన్వాపిలో నిర్వహించిన ఏఎస్ఐ సర్వేలో హిందూ దేవాలయాల స్తంభాల వంటి నిర్మాణాలు, చిన్న ముక్కలుగా విరిగి ఉన్న విగ్రహాలు, దేవాలయాల అవశేషాలు కనుగొన్నారు. ఇవే కాకుండా శంఖం, చక్రం, త్రిశూలం, గద, శిలాశాసనం వంటివి మరెన్నో హిందూ ఆలయాలకు సంబంధించినవి కూడా ఉన్నాయి. అంతేకాకుండా అన్ని శివాలయాల్లోనూ నంది శివలింగం దగ్గరే ఉంటుందనేది లోతుగా ఆలోచించాల్సిన విషయం. కానీ కాశీ విశ్వనాథ ఆలయంలో కూర్చున్న నంది ముఖం జ్ఞాన్వాపి మసీదు ప్రవేశ ద్వారం వైపునకు తిరిగి ఉంటుంది. అలాగే ఆ రిపోర్ట్లో వాజుఖానాలో శివలింగాన్ని ముస్లింలు ఫౌంటైన్గా పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. జ్ఞాన్వాపి కాంప్లెక్స్లో ఇంకా కొన్ని ప్రాంతాల్లో తవ్వకాలు జరపాల్సి ఉంది. జ్ఞాన్వాపి మసీదులో హిందువులకు పూజలు చేసేందుకు వారణాసి కోర్టు అనుమతించడంతో వ్యాస్కా తెహఖానాలో ప్రార్థనలు చేయడానికి భక్తులు పోటెత్తారు. ముప్పై ఏళ్ల తర్వాత పూజలు ప్రారంభమయ్యాయి. వారణాసి కోర్టు తీర్పు వెలువరించిన మరుసటి రోజే పూజలు చేయడం మొదలుపెట్టారు హిందువులు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.